ఈ ద్రోహి గత ఏడు సంవత్సరాల నుండి మీ ఇంట్లోనే తిరుగుతున్నాడు. మేషరాశి వారికి సెప్టెంబర్ మొదటి వారంలో జరిగేది ఇదే. ఆ ద్రోహి ఎవరో తెలుసుకోండి. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి తెలియని శత్రువు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నారు. అయితే ఈ వ్యక్తి ఎంతో కాలంగా మీ పక్కన ఉంటూ మిమ్మల్ని నమ్మించి నమ్మక ద్రోహం చేసే అవకాశం కనిపిస్తుంది. గత ఏడు సంవత్సరాల నుండి కూడా ఈ వ్యక్తి మీతోనే కలిసి ప్రయాణిస్తూ ఉన్నాడు. అసలు ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తిని ఏ విధంగా గుర్తించాలి? ఆ వ్యక్తి నుండి ఏ విధంగా జాగ్రత్త పడాలి? అలానే రంగాల వారీగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా మేషరాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులకి ఈ మాసం అంతా కూడా అనుకూలంగానే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సెప్టెంబర్ నెల నుండి కూడా ఒత్తిడి చాలా వరకు తగ్గుతుంది. విద్యార్థులు కొన్ని ముఖ్యమైన పనుల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. కళల పట్ల ఎక్కువగా ఆసక్తి చూపించడం జరుగుతుంది. అలానే విద్యార్థులు ఏదైనా కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. సెప్టెంబర్ మాసం అంతా కూడా విద్యార్థులు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటారు. విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులతో సమయాన్ని గడుపుతారు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఆగస్టు మాస చివరి వరకు కూడా మీరు ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. కొంచెం ఓర్పుతో ముందుకు వెళ్ళండి. వచ్చే మాసం అంతా కూడా మీకు అద్భుతంగా కలిసి రాబోతుంది. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఈ మాసంలో కొంతమంది వ్యక్తుల వల్ల మీ జీవితంలో కొన్ని గుణపాఠాలు నేర్చుకుంటారని చెప్పుకోవచ్చు. వీటి వల్ల మీరు ఎంతో అనుభవాన్ని కూడా పొందడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మేషరాశి వారికి బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారంలో దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. అలానే వ్యాపార పరంగా ఇతర వ్యాపారాలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి మీటింగ్లు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులు ఈ మాసంలో నిర్ణయాలు ఎంతో తెలివిగా తీసుకుంటారు. రిస్క్తో కూడుకున్న నిర్ణయాలు తీసుకుంటారు. కానీ వాటికి తగ్గట్టే కష్టపడటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే వ్యాపారాల్లో కూడా అనుకున్న విధంగా విజయాన్ని సాధించడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించిన వారికి వ్యక్తిగతంగా కంటే పార్ట్నర్షిప్ వ్యాపారాలే బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. పార్ట్నర్ల విషయంలో కూడా అభివృద్ధి అనేది ఎక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. కేవలం వారు మీతో వ్యాపార పరంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఎంతో చనువుగా స్నేహంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది పరిశ్రమల పరంగా మిమ్మల్ని నమ్మించి నమ్మక ద్రోహం చేసే అవకాశం కనిపిస్తుంది. మీకు కొన్ని కొన్ని అవకాశాలు ప్రాజెక్టుల్లో ఛాన్స్ ఇప్పిస్తానని చెప్పి మిమ్మల్ని దెబ్బతీసే అవకాశం ఉంది. కాబట్టి ఎవరి మీద కూడా డిపెండ్ అవ్వకపోవడమే మంచిది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా ట్రాన్స్ఫర్లకు చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలంగానే సాగుతాయి. మీరు అనుకున్న ప్రదేశాలకు బదిలీలు అనేవి ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులు ఒక విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో ఉద్యోగ పరంగా మీ అభివృద్ధిని చూసి ఓర్వలేని వారు ఉద్యోగ పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి లేదా పై స్థాయి అధికారులతో మీకు ఉన్నటువంటి మంచి స్నేహాన్ని చెడగొట్టడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు అనుకూలంగానే ఉండబోతుంది. సెప్టెంబర్ మొదటి వారంలో కొన్ని కాంట్రాక్టుల విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం దక్కించుకొని ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో అవి మాత్రం అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి వాటి దూరంగా ఉండటం మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు మాత్రం ఒక వ్యక్తి తీవ్రంగా మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంతగానో నమ్మించి మీకు ఎంతగానో సహాయం చేస్తున్నట్టు నటించి ఎన్నో సంవత్సరాలు మీతో కలిసి ఉండి ఇప్పుడు దెబ్బతీసే అవకాశం ఉంది. ముఖ్యంగా మీకు తెలియకుండా మీ స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని వారి పేరు మీద మార్చుకోవడం లేదా మీ ఇంట్లో విలువైన వస్తువులు దోచేయడం ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి కళాకారులు ఎంతో అప్రమత్తంగా ఉండాలి. అలానే వృత్తిపరంగా కూడా మీకు సపోర్ట్ చేస్తున్నట్టు నటిస్తూ మీకు వచ్చేటువంటి అవకాశాలు తగ్గించడం కానీ లేకపోతే మీకు అవకాశాలు రాకుండా చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించి రాజకీయస్తులకి ఈ మాసం అంతా కూడా అనుకూలంగానే సాగుతుందని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా చిన్న చిన్న సవాళ్ళు అయితే ఎదురవుతాయి. కానీ మీ యొక్క తెలివితేటలతో వాటన్నిటినీ కూడా ఎదుర్కొంటారు. మేష రాశి వారికి కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉండటం వల్ల వీరిని అందరూ కూడా మూర్ఖులుగా భావిస్తారు. కానీ వీరు ఎంతో తెలివిగా ఆలోచిస్తారు. చిన్న వయసు నుండి కూడా వీరిలో మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు కూడా అవతల వారి పరిస్థితిని అర్థం చేసుకుంటారు. ఆ పరిస్థితిలో నేనుంటే ఇలానే చేస్తానేమో అని అవతల వారు చేసిన తప్పును కూడా క్షమించే మనస్తత్వం అయితే వీరిలో ఉంటుంది. ఈ రాశి వారికి చెప్పుడు మాటలు చెప్పేవారన్నా, గొప్పలు చూపించుకునేవారన్నా అబద్ధాలు చెప్పేవారన్నా అస్సలు నచ్చరు. మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబ పరంగా అభివృద్ధి అనేది అనుకున్న విధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ విషయంలో చాలా వరకు కూడా శుభకార్యాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు కూడా వినే అవకాశం కనిపిస్తుంది. సంతాన ప్రవర్తనలో కూడా మార్పు ఉంటుంది. సంతానం మీరు చెప్పిన మాట వినడం మీకు అనుకూలంగా నడుచుకోవడం జరుగుతుంది. స్త్రీ పురుష వ్యామోహాలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మీకు విలువివ్వని వ్యక్తుల గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడుతూ ఉంటారు. ఈ మనస్తత్వాన్ని మీరు మార్చుకున్నట్లయితేనే ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అనవసర విషయాల గురించి అస్సలు ఆలోచించకండి. మీ యొక్క ఆలోచన అంతా కూడా మీ భవిష్యత్తు పైన, మీ యొక్క ఇష్టాయిష్టాలపైన పెట్టినట్లయితే ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ మాసంలో దూర ప్రాంత ప్రయాణాలు తరచూ చేస్తూ ఉంటారు. వృత్తి సంబంధించిన ప్రయాణాలు అన్నీ కూడా అనుకున్న విధంగా సఫలీకృతం అవుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి అమ్మవారి ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.